విద్యుత్ సంస్థలు నష్టపోకూడదనే ఉద్దేశంతో రాయితీలను సకాలంలో చెల్లిస్తున్నామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. పద్దెనిమిది వేల ఆరు వందల పదిహేను కోట్లను సబ్సిడీల రూపంలో విద్యుత్ శాఖకు చెల్లించామన్నారు. గృహజ్యోతి, వ్యవసాయానికి, విద్యా సంస్థలకు ఉచితంగా ఇస్తున్న కరెంటు సబ్సిడీని విద్యుత్ శాఖకు ప్రతి నెలా చెల్లిస్తున్నట్లు వివరించారు. వ్యవసాయ పంపుసెట్లకు ఎట్టి పరిస్థితుల్లో మీటర్లు పెట్టబోమని భట్టి విక్రమార్క పునరుద్ఘాటించారు.
విద్యుత్ సంస్థల్ని ఆర్థికంగా ఆదుకోవడం, అదే సమయంలో నిరంతర విద్యుత్ సరఫరా చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఆలోచన చేస్తోందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. విద్యుత్ ఉత్పత్తి సంస్థల పనితీరు, భవిష్యత్ ప్రణాళికలు, వేసవికాలం ముందస్తు ప్రణాళిక అనే అంశంపై ప్రజాభవన్లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క Power Point Presentation ఇచ్చారు. రాష్ట్ర ప్రజలకు ఏడాది పాలనలో ఏ ఇబ్బంది లేకుండా విద్యుత్ సరఫరా చేశామని, రాబోయే వేసవిని దృష్టిలో పెట్టుకుని ఏర్పడే డిమాండ్కు అనుగుణంగా విద్యుత్ శాఖ ఏర్పాట్లు చేస్తోందని తెలిపారు. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఈ ఫిబ్రవరి పదిన పదిహేను వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మెగావాట్ల రికార్డు స్థాయిలో విద్యుత్ డిమాండు నమోదైందన్నారు. ఆ సమయంలోనూ ఎలాంటి అంతరాయం లేకుండా సరఫరా చేశామన్నారు. అధికారులు ఎక్కడా హడావిడి చేయకుండా ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించారని కొనియాడారు. ట్రాన్స్కో, డిస్కమ్స్ బాగా పనిచేశాయన్నారు. రాష్ట్రంలో సరాసరి ఏటా ఎనిమిది శాతం విద్యుత్ డిమాండ్ పెరుగుతూ వస్తోందన్నారు. రెండు వేల ముప్పై నాటికి విద్యుత్ డిమాండ్ ఇరవై నాలుగు వేల రెండు వందల పదిహేను మెగావాట్లకు చేరుకున్నా ఎలాంటి అంతరాయం లేకుండా సరఫరా చేసే వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నట్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. గ్రీన్ పవర్ ప్రోత్సహిస్తున్నామన్న ఉప ముఖ్యమంత్రి హైదరాబాద్లో మునుముందు వచ్చే సాఫ్ట్వేర్ కంపెనీలు, డేటా సెంటర్లకు తగ్గట్టు ప్రణాళికలతో ముందుకు వెడుతున్నామన్నారు. నైనీ కోల్ బ్లాక్ దగ్గర థర్మల్ ప్లాంట్ పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నామన్న భట్టి విక్రమార్క అన్ని అనుమతులు తీసుకున్నట్లు చెప్పారు. హిమాచల్ ప్రదేశ్లో జల విద్యుత్ ఉత్పత్తి కోసం కార్యాచరణ చేపట్టామని, ఆ అంశాన్ని కేబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకుంటామని వివరించారు. రాజస్థాన్ ప్రభుత్వంతో మాట్లాడి మూడు వేల వంద మెగావాట్ల సౌర విద్యుత్ స్థాపన కోసం ప్రణాళికలు చేస్తున్నట్లు వివరించారు. జైపూర్ సింగరేణి పవర్ ప్లాంట్ విస్తరణ, రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ప్లాంటును జెన్కో ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తామన్నారు. రాబోయే వేసవిలో డిమాండ్కు తగ్గట్లు సరఫరా చేసేలా కార్యాచరణ రూపొందించామని భట్టి విక్రమార్క వివరించారు.